ఇక్కడ తనుజ అంతగా ఫైట్ చేస్తుంది కదా! హైట్ తక్కువ ఉన్నాడు. మళ్ళీ హైట్ ఉండే వాళ్ళని పంపించచ్చు కదా గేమ్‌కి. భరణి గారు హైట్ ఉన్నారు, వేరే వాళ్ళు హైట్ ఉన్నారు, వాళ్ళని తీసుకోవచ్చు కదా! ఇక్కడ హైటు, వెయిట్, పర్సనాలిటీ అన్నట్టు గేమ్‌లో పాయింట్ కాదమ్మా. అట్లా అనుకుంటే బిగ్ బాస్ అందరినీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళనే, హైట్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారు. అక్కడ అది మ్యాటర్ కాదు. ఎవరికి ఇచ్చిన టాస్క్, ఎవరు పార్టిసిపేట్ చేసిన టాస్క్ వాళ్ళ కెపాసిటీలో వాళ్ళు విన్ అవ్వాలి అనేసి గేమ్ గేమ్ యొక్క అభిప్రాయం. సో అలాంటప్పుడు త- సుమన్ అన్న హైట్ లేరు, సో సుమన్ అన్నకి విన్నింగ్ ఛాన్స్ ఇవ్వాలంటే కుదరదు కదా. సో తనుజ, మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. ఈ వీక్ ఎందుకో కొంచెం హైపర్గా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. బయట నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ లేక హౌస్ నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ వలన మీరు ఇట్లా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారంటే నెక్స్ట్ వీక్ ఆడియన్స్ దించేస్తారమ్మా. అది అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఫెయిర్గా ఆడతారో వాళ్ళని మాత్రమే ఆడియన్స్ బాగా అప్రిషియేట్ చేస్తారు. సో మీరు కొంచెం లాస్ట్ వీక్ లాగానే ఉంటే బెటర్ అని నా ఫీలింగ్. ఆడియన్స్ ఫ్యాన్స్ మనమే మనం అలానే ఆలోచిస్తాం కదండి. ఎవరు గేమ్ ఆడితే వాళ్ళనే అప్రిషియేట్ చేస్తాం. అంతేగాని ఊరికే ఓవర్ యాటిట్యూడ్ చూస్తే మనం ఎవరిని ఎంకరేజ్ చేయం కదా. తనుజని చూస్తున్నారా లాస్ట్ టూ డేస్ నుంచి కొంచెం ఆ నామినేషన్లో కానీ ఆటిట్యూడ్ ఒకరిని అలా ఎక్కిరించడం అవన్నీ కూడా not good actually. ఇప్పుడు వేరే వాళ్ళు ఏమైనా చేసి తీసుకోలేనప్పుడు ఈమె కూడా చేయకూడదు.